ఇక రోడ్డు తెగిపోవడంతో ఇంటికి వెళ్లలేక మధ్యలోనే చిక్కుకుపోయిన ఆ 8 మంది విద్యార్థులకి సంబంధించి వాళ్ళ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతున్న దృశ్యాలు ఇంతకు ముందు మనం చూసాం. సో దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ మనకు అందుతోంది. ఆ విద్యార్థులను అక్కడి నుంచి తరలించేందుకు ఆర్మీ రెస్క్యూ ఆపరేషన్ చేపట్టింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి కూడా అక్కడి నుంచి సిద్ధంగా ఉన్నారు. అక్కడ మనం చూడొచ్చు, ఆర్మీ వాళ్ళు అక్కడ ఏర్పాట్లు చేసిన బోట్ల ద్వారా ఆ పిల్లల్ని అక్కడి నుంచి క్షేమంగా తరలించి వాళ్ళ పేరెంట్స్ కి అప్పచెప్పేందుకు అధికారులు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఎలాంటి తొందరపాటు లేకుండా కాస్త వరద ప్రవాహం శాంతించిన తర్వాతే పిల్లల్ని తీసుకువెళ్దామని ఆర్మీ అధికారులు కూడా వరకు వెయిట్ చేశారు. సో ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతోంది. ఇప్పటికీ కూడా అక్కడ ముసురు పట్టిన వాతావరణం మనకు కనిపిస్తోంది. మళ్ళీ భారీ ఎత్తున వర్షం కురిసే అవకాశం కూడా ఉన్న నేపథ్యంలో ఆ పిల్లల రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉన్నారు. సో హవేలీ ఘన్పూర్ లో ఈ రెస్క్యూ ఆపరేషన్ అధికారులు కొనసాగిద్దాం అనుకుంటున్నారా లేకపోతే టైం తీసుకుందాం అనుకుంటున్నారా? మా ప్రతినిధి ఎలేందర్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. ఎలేందర్, ఏంటి అధికారులు ఏమనుకుంటున్నారు? సిచ్యువేషన్ చూస్తే అక్కడ ఇంకా ముసురు ముసురుగా కనిపిస్తోంది, వర్షం పడే సూచనలు కనిపిస్తున్నాయి. మరి ఇలాంటి సిచ్యువేషన్ లో పిల్లల్ని తీసుకెళ్దాం అనుకుంటున్నారా?
రైట్, ప్రస్తుతానికైతే పోలీస్ అధికారులు వాళ్ళని పిల్లల్ని వెనక్కి మెదక్ పట్టణానికి మళ్ళీ తీసుకెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పిల్లలు ఇప్పటివరకు ఇక్కడే ఉన్నారు, కానీ వాళ్ళని మళ్ళీ అటు వెనక్కి పంపించేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది, అదేవిధంగా వాతావరణ పరిస్థితులు కూడా బాగాలేవు కాబట్టి ఎప్పట్లానే మళ్ళీ ఇప్పటి వరకు ఎక్కడైతే పునరావాస కేంద్రంలో ఉన్నారో అక్కడికి వాళ్ళను పిల్లల్ని పంపించేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆర్మీ అధికారులు సిబ్బంది చేస్తున్నటువంటి రెస్క్యూ ఏదైతే ఉందో కొంత ప్రమాదకరంగానే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే పిల్లల్ని తరలించే ప్రయత్నం కాబట్టి కొంచెం ఇబ్బంది జరిగిన, కొంచెం ఏదైనా తేడా జరిగినా పిల్లల ప్రాణాలకు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకసారి మనం వీళ్ళు కూడా రెస్క్యూ ఆపేసినట్టుగానే మనకు అర్థమవుతుంది. సిబ్బంది ఏవైతే పడవలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా క్లియర్ చేసేసి బ్యాక్ వచ్చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక తాడైతే మనకు కనిపిస్తుంది, ఇంకొక తాడు కట్టే ప్రయత్నం చేశారు. మనం ఇందాక లైవ్ ఇచ్చే ముందు కూడా విజువల్లో చూపించే ముందు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి అక్కడ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉన్న బ్రిడ్జ్ దగ్గర ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడం ద్వారా వరద ప్రవాహం అనేది ఎక్కువగా ఉండడం ద్వారా పడవ అనేది అక్కడ నిలబడకుండా ఫ్లోటింగ్లోనే కొట్టుకుపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీళ్ళు ఎంత ప్రయత్నం చేసినా, ఆర్మీ సిబ్బంది ఎంత ప్రయత్నం చేసినా అక్కడ ఆగి పిల్లల్ని దిగేంత టైం ఇచ్చేంత పరిస్థితి అయితే అక్కడ కనిపించట్లేదు. సో దీంతో ఆర్మీ సిబ్బంది కూడా వద్దు అని చెప్పేసి రెస్క్యూ వద్దు అనేది పోలీస్ అధికారులకు ఇన్ఫార్మ్ చేశారు. పోలీస్ అధికారులు కూడా చేసేది ఏదీ లేక ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో పునరావాస కేంద్రానికి వెళ్తేనే బెటర్ అని చెప్పేసి పిల్లల్ని కూడా ఇక్కడి నుంచి పంపించేసినటువంటి పరిస్థితి. దీంతో ఈ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా ఖాళీ చేసే ప్రయత్నం చేస్తుంది పోలీస్ సిబ్బంది. ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రమే కొంత అధికారులు, మీడియా సిబ్బంది మాత్రమే ఇక్కడ ఉన్నారు. వాళ్ళని కూడా ఇక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, ఇప్పటివరకు రెస్క్యూ చేసినటువంటి బోట్ని ఆర్మీ సిబ్బంది తీసుకుని వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. సో అధికారులు కూడా ఈ తాడును తీసేసి ఇక్కడ ఎవరిని ఉంచకుండా, అంటే అందరినీ ఇక్కడి నుంచి పంపించేసే పోచమ్మరాల నుంచి అటు మెదక్ వైపుకు వెళ్ళే పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎందుకంటే అటువైపు కూడా ఇక్కడి వరకు రాకుండా ఉండేందుకు, ఎందుకంటే డ్యామ్ ఉధృతి కూడా పెరిగే అవకాశం ఉందనేది కూడా ఒక సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే నిన్న రాత్రి కూడా బాగా భారీ వర్షం పడింది, ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది. సో ఈ వర్షంలో ఆ వరద ఉధృతి ఏ క్షణమైనా ఒక్కసారిగా పెరిగితే మాత్రం చాలా పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. సో అందుకని అధికారులు ఈ రెస్క్యూను నిలిపివేస్తున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం వాళ్ళంతా కూడా ప్యాకప్ చేసుకొని వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. దీంతో పాటు అటు ఇప్పటికే పిల్లల్ని కూడా పునరావాసానికి పంపించినటువంటి నేపథ్యంలో మిగతా వాళ్ళని కూడా పంపించేస్తున్నారు. సో అధికారులు ఒకసారి చూసుకొని రోడ్డు కనెక్టివిటీ వేసే అవకాశం ఎంతవరకు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది అనేది ఒకసారి రివ్యూ చేసుకొని ఇక్కడి నుంచి వాళ్ళు కూడా వెళ్ళిపోతామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. సో ఇక్కడైతే క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
రైట్ ఇలిందర్, సో హవేలీ ఘన్పూర్ లో పిల్లల్ని తరలించే రెస్క్యూ ఆపరేషన్ ని తాత్కాలికంగా అధికారులు వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే అక్కడ నీటి ప్రవాహం, వరద ప్రవాహం చాలా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆ పడవలు కూడా అక్కడ నిలిచే పరిస్థితి లేకపోవడంతో అధికారులు ఒక ట్రయల్ వేశారు. కానీ అది కాస్త ప్రమాదకరంగా అనిపించి పిల్లల సేఫ్టీ దృష్ట్యా వాళ్ళందరినీ కూడా తిరిగి మళ్ళీ అక్కడే ఉన్న పునరావాస కేంద్రానికి తరలించారు. మళ్ళీ వరద ప్రవాహం కాస్త శాంతించిన తర్వాత అధికారులు మరొకసారి రెస్క్యూ ఆపరేషన్ ని తిరిగి మొదలు పెడతారు.